హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నా హెయిర్ కర్లీ హెయిర్గా ఉంది, చాలా ఊడిపోతూ ఉంటుంది. నా హెయిర్ కర్లీ హెయిర్ ఉంది కాబట్టి నా హెయిర్ గ్రోత్ అవ్వటానికి మంచి చిట్కా చెప్పండి. అలాగే హెయిర్లో డాండ్రఫ్ కూడా తగ్గించడానికి, అలాగే మనకు హెయిర్ గ్రోత్గా అవ్వటానికి ఒక మంచి టిప్ చెప్పండి అని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. మనకు కర్లీ హెయిర్ కానివ్వండి, లేకపోతే సిల్కీ హెయిర్ కానివ్వండి, జుట్టు ఊడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. చాలామంది ఏంటంటే ఈ మధ్యన బిజీ లైఫ్లో మనం హెయిర్స్ని పట్టించుకోకుండా తగిన హెల్తీ ఫుడ్ తినకుండా ఉంటున్నాం కదండి. అలాంటప్పుడు మనకు హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది, అలాగే హెయిర్లో డాండ్రఫ్ అనేది అవుతుంది. కానీ ఈరోజు ఈ రెమెడీ యూస్ చేయడం వలన ఎటువంటి హెయిర్ సమస్య ఉన్నా కూడా తగ్గిపోతుందండి. అలాగే హెయిర్ చిట్లిపోవడం, హెయిర్లో చుండ్రు, హెయిర్ లాస్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. నేను చెప్పడం కాదండి, ఈ రెమెడీ యూస్ చేసిన తర్వాత మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్తారండి సూపర్గా వర్క్ అయిందని. మనకు 100% కాదండి, 200% వర్క్ అవుతుందండి. మనకు బట్టతల ఉన్నా కూడా బట్టతల పైన కూడా మనకు వెంట్రుకలు అనేవి వస్తాయండి. ఒక్కోసారి చూడండి, మనము తలస్నానం చేసేటప్పుడు లేకపోతే తలకి ఆయిల్ పెట్టేటప్పుడు మన హెయిర్ అనేవి చేతుల్లో ఇన్నిన్ని హెయిర్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకు అన్ని హెయిర్స్ ఊడిపోతూ ఉంటే మనకు చాలా బాధేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకు హెయిర్ అస్సలు ఊడిపోకుండా ఉండాలంటే, అలాగే మన హెయిర్ గ్రోత్గా అవ్వాలంటే కేవలం మనకు వారం రోజుల్లోనే రిజల్ట్ అనేది 100% వస్తుందండి. నేను చెప్పబోయే ingredients step by step follow అవ్వాలి. మనకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా వీడియోలో చెప్పానండి. ఏ ఒక్క ఇంగ్రీడియంట్ మిస్ అయినా కూడా మనకు 100% రిజల్ట్ అనేది రాదండి. హెయిర్ గ్రోత్గా అవ్వటానికి మనం ఇక్కడ ఒక స్పూన్ వరకు మెంతులను తీసుకోవాలి. మెంతుల్లో ఏంటంటే ప్రోటీన్ అలాగే నికోటినిక్ యాసిడ్ గుణాలను మెంతులు కలిగి ఉండటం వలన మన హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ గ్రోత్గా చేస్తుందండి. అలాగే డాండ్రఫ్ను కూడా తగ్గించి మన హెయిర్ ఒత్తుగా అయ్యేలాగా చేస్తుందండి. అలాగే మెంతుల్లో ఏంటంటే vitamin A, C, K, folic acid, అలాగే యాంటీ ఆక్సిడెంట్, అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలను కలిగి ఉండటం వల్ల మన జుట్టు ఒత్తుగా దృఢంగా అవుతుంది. అలాగే మన హెయిర్ అనేది బ్లాక్గా కూడా అవుతుందండి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు మెంతుల్ని వేసేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మనం ఈ వాటర్ని ఇప్పుడు వేడి చేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే కొంచెం బరకగా అయినా మిక్సీ పట్టేసుకోవాలి, లేకపోతే చక్కగా పేస్ట్లా అయినా మిక్సీ పట్టుకోవాలండి. నేను దీన్ని మిక్సీ పట్టేస్తున్నాను. ఈ మిక్సీ అయ్యే వరకు మనం ఇక్కడ ఈ మెంతుల వాటర్ని అయితే చక్కగా మరిగించుకోవాలి. అంటే ఇక్కడ మనము ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసాం కదండి. ఒక గ్లాస్కి మనకు హాఫ్ గ్లాస్ అయ్యే వరకు చక్కగా మరిగించుకోవాలండి. ఇలా మెంతుల వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇక్కడ ఒక 5-6 లవంగాలను కూడా వేసేసుకోవాలి. లవంగాలు ఏంటంటే మన హెయిర్ గ్రోత్గా అవ్వటానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. లవంగాల్లో యాంటీసెప్టిక్, అలాగే యాంటీ మైక్రోబయాల్, అలాగే యాంటీ ఫంగల్, యాంటీవైరల్ గుణాలను లవంగాలు కలిగి ఉండటం వలన మన హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్లో ఉన్న డాండ్రఫ్ని కూడా తగ్గించి మన హెయిర్ అనేది లాంగ్గా అయ్యేలాగా దృఢంగా అయ్యేలా చేస్తుందండి. మనకు హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మెంతుల వాటర్ ఏంటంటే పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామండి. ఇంతకుముందు మనం మిక్సీ జార్లో ఆనియన్ మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టేసుకున్న ఆనియన్ను ఏదైనా ఒక స్ట్రైనర్లో వేసేసుకొని మనము ఆ ఆనియన్ యొక్క రసాన్ని తీసుకోవాలండి. ఆనియన్ను కాకుండా ఆనియన్ యొక్క రసాన్ని మామూలుగా మనం ఇలా స్ట్రైనర్లో వేసేసి స్పూన్తో మనం ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు ఆనియన్ రసం అనేది వచ్చేస్తుందండి. ఈ ఆనియన్ను కూడా మనం అస్సలు పడేయకూడదండి. దీన్ని మనం తలకు పట్టించినా కూడా మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవుతుంది. అలాగే మన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. చూసారు కదండి, ఇలా ఆనియన్ రసాన్ని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన మెంతులు లవంగాల వాటర్ని ఈ ఆనియన్ రసంలోనైతే వేసుకోవాలండి. మనం మామూలుగా స్ట్రెయిన్ చేయకున్నా కూడా మనకు మామూలుగా ఆ లిక్విడ్ అనేది, ఆ వాటర్ అనేది మనం చక్కగా తీసేసుకోవచ్చు. చూసారు కదండి, వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఆనియన్ వాటర్లో మనము మెంతులు లవంగాల వాటర్ని అయితే చల్లారిన తర్వాత వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెంతులను కూడా మనం అస్సలు పడేయకుండా మిక్సీ పట్టుకొని మనకు హెయిర్ ప్యాక్ లాగా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇందులోన ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి, లేకపోతే ఆముదమైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ని వేసుకొని చక్కగా ఏదైనా ఒక స్పూన్తోని మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్ ఏంటంటే మన హెయిర్ గ్రోత్ కావటానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. ఆనియన్లో ఏంటంటే సల్ఫర్ గుణాలు ఎక్కువగా కలిగి ఉండటం వలన మన హెయిర్ రూట్లలో ఉండే మనకు బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా పనిచేసి మన హెయిర్ గ్రోత్గా అవటానికి ఈ ఆనియన్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో మనము ఈ వాటర్ని అయితే ఈ లిక్విడ్ని మనం స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. ఇంట్లో స్ప్రే బాటిల్ లేకుంటే గనక మామూలుగా మనం చేతిలో ఆయిల్ని వేసేసుకొని మనకు తలకి ఎలా పట్టించుకుంటామో అలా అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలో కూడా వీడియోలో క్లియర్గా చెప్పానండి. చూడండి, ఇలా హెయిర్ మొదళ్ళలో అంటే రూట్లలో మనం ఇలా ఈ లిక్విడ్ని మనం కొంచెం స్ప్రే చేసేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకోవడం వలన ఏంటంటే హెయిర్ రూట్లలో మనకు చక్కగా స్ప్రే చేయడం వలన మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అయ్యి మన హెయిర్ అనేది గ్రోత్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. ఇలా మనం పాయా పాయాగా విడదీసుకుంటూ చక్కగా స్ప్రే చేసేసుకోవాలి. తర్వాత మనం మామూలుగా చేతులతో మెల్లగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేయడం వలన ఏంటంటే హెయిర్ రూట్లలో ఉండే బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా అయ్యి మన హెయిర్ అనేది గ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ఇలా చక్కగా మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు హెయిర్ మొత్తము అంటే చివర్లో కొన భాగం వరకు మనము హెయిర్ మొత్తం అయితే ఇది లిక్విడ్ని స్ప్రే చేసేసుకోవాలండి. ఇలా స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు వారం రోజుల్లోనే రిజల్ట్ అనేది వస్తుందండి. నేను చెప్పడమే కాదండి, ఈ రెమెడీ యూస్ చేసిన తర్వాత మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్తారండి. జుట్టు అస్సలు ఊడకుండా ఉంటుంది, మన హెయిర్ అనేది గ్రోత్గా అవుతుందండి. చూసారు కదండి, నేను పాపకైతే క్లియర్గా వీడియోలో మీకు చేసి చూపిస్తున్నాను. మా పాప హెయిర్ మీరే చూస్తున్నారు కదండి ఎంత లాంగ్గా ఉందో. ఇలా మనం వారానికి 2 సార్లు అప్లై చేస్తే చాలండి, మనకు హెయిర్ అనేది గ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. అలాగే హెయిర్లో డాండ్రఫ్ అయితే పూర్తిగా తగ్గిపోతుంది.
అలాగే మనకి హెయిర్ ఫాల్ కూడా పూర్తిగా తగ్గుతుంది. అలాగే మన హెయిర్ అనేది బ్లాక్గా కూడా అవుతుందండి. 100% కాదండి, 200% వర్క్ అవుతుందండి. అలాగే మన హెయిర్ అనేది షైనింగ్గా కూడా కనిపిస్తుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే, ఈ రెమెడీని యూస్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు హెయిర్ అనేది గ్రోత్ అవ్వటం అయితే 100% జరుగుతుందండి. మీరే వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి, మా పాప హెయిర్ అనేది ఎంత షైనీగా లాంగ్గా ఉందో. మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ గ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి హోమ్ రెమెడీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care.